హలో నిరుద్యోగి, చలో TGPSC ముట్టడి. నేను ఈ TGPSC ముట్టడికి ఖచ్చితంగా నా మద్దతు తెలియజేస్తున్నా. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుండి తెలంగాణ రాష్ట్రంలో ఒక్క నోటిఫికేషన్ కూడా రాలే. 2002 డిసెంబర్ నుండి ఎన్నికలు రాబోతున్నాయి 2023 డిసెంబర్లో అని చెప్పేసి కేసీఆర్, గత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఫటా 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 నోటిఫికేషన్ ఇచ్చేసిండు 2022 డిసెంబర్లో. 2022 డిసెంబర్ నుండి 2023 డిసెంబర్ సంవత్సరం గడిచినా కూడా మనకిచ్చిన నోటిఫికేషన్ల రిక్రూట్మెంట్ ఒక్క పరీక్ష ఎగ్జామ్ పెట్టలేదు. ఒక్క పరీక్షకు ఎగ్జామ్ పెట్టి ఫలితాలు ఇచ్చి నిరుద్యోగులను ఉద్యోగాలలో కూర్చోబెట్టలేదు. సో అంతలే కొత్త ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా కావడానికి కారణం మనలాంటి నిరుద్యోగులే. బస్సు యాత్ర చేసి గ్రామ గ్రామాలలో తిరిగి ప్రతి ముసలవ్వ, ముడిగోని, ముసలోని, మూతి ముక్కు ముడ్డి అన్ని పట్టుకొని బతిలాడి రేవంత్ రెడ్డిని తీసుకొచ్చి మనము ముఖ్యమంత్రిని చేసుకుంటే రేవంత్ రెడ్డి కేసీఆర్ని తాతలాగా వ్యవహరిస్తుండు. కాబట్టి రేవంత్ రెడ్డికి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగుల సమస్యలు కంట కనిపిస్తలేవు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగుల ప్రధాన డిమాండ్లన్నీ కూడా రేవంత్ రెడ్డి చెవిన పడతలేవు. ఎందుకంటే రేవంత్ రెడ్డికి ఒకటే ఆలోచన ఉన్నది, కేబినెట్ విస్తరణ చేసుకోవాలి, వాళ్ళ ఇతర పార్టీ ఫిర్యాదులు చేసిన వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చుకోవాలి. ఇది ఒకటే ఆలోచన, రాజకీయాల మీదనే ఆలోచన ఉంది తప్ప పరిపాలన అడ్మినిస్ట్రేషన్ పైన అతనికి ఎలాంటి అవగాహన లేదు. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే మోతీలాల్ అనే వ్యక్తి 9 రోజులు నిరాహార దీక్ష చేస్తే కనీసం రేవంత్ రెడ్డి ప్రభుత్వం కనీసం ఎక్కించి కూడా స్పందించకుండా బల్మూర్ వెంకట్ను పంపింది. బల్మూర్ వెంకట్ ప్రభుత్వాన్ని కన్సిడర్, ప్రభుత్వం పంపిస్తే వచ్చిన వ్యక్తి కాదు, ఆయనకై ఆయన వచ్చి అక్కడ వచ్చి గాంధీ హాస్పిటల్లో అతని చూసిండు, మాట్లాడితే ఆయన డిమాండ్స్ చెప్తే కనీసం ఆ డిమాండ్స్ నెరవేర్స్తామని కూడా చెప్పకుండా తోక ముడుచుకొని పారిపోయిండు ఈ బల్మూర్ వెంకట్. అదే తీన్మార్ మల్లిగాడు మరి నిరుద్యోగుల పక్షాన గెలిచిండు గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్, వాడు అసలే దరిద్రుడు, ఎక్కడున్నాడో ఏం చేస్తాడో ఎవరిని తెలవని పరిస్థితి. ఏదేమైనా తెలంగాణ రాష్ట్రంలో గత 3 నెలల కాంచెల్లి మనకు గ్రూప్ 1లో ప్రిలిమ్స్లో 1:100 పోస్టులకి మనకు రిజల్ట్ ఇవ్వాలని చెప్పేసి అంటున్నారు. 1:100 ఒక పోస్టుకు 100 మందిని తీసుకొని మెయిన్స్కి సెలెక్ట్ చేయాలంటున్నారు. అదేవిధంగా గ్రూప్ 2లో ఒక పోస్టుకి గ్రూప్ 2లో 2000 పోస్టులు ఇవ్వాలంటున్నారు. అదే గ్రూప్ 3లో 3000 పోస్టులు అంటున్నారు. డిఎస్సి మెగా డిఎస్సి వచ్చి మనకి 25,000తో మెగా డిఎస్సి వేయాలంటున్నారు. మరి ఇవన్నిటిని కూడా రేవంత్ రెడ్డికి మన డిమాండ్స్ను శాంతియుతంగా నిరసన రూపంలో అన్ని ఏరియాలలో, చిక్కడపల్లి సెంటర్లో, అశోక్ నగర్లో, గన్ పార్క్ వద్ద ప్రతి కాడ కూడా నిరసన తెలియజేసిన రేవంత్ రెడ్డికి ఇంత కూడా ఈగ వాలినంత కూడా ఆయనకు ఆసో వస్తలేదు. ఏదేమైనా అశోక్ సార్ వాళ్ళ ఇంట్లో కూర్చొని అతను నిరాహార దీక్ష చేస్తుండు, అతన్ని పట్టించుకోవట్లేదు. ఏదేమైనా పరీక్షలు ఇన్ టైంలో మేము జరుపుతామని TGPSC అంటుంది. ఈ ఆగస్టు 7, 8 తారీఖున గ్రూప్ 2 అంటున్నారు. అదేవిధంగా ఈ జూలై 27 తారీఖు నుండి మరి డిఎస్సి పరీక్షల నిర్వహణ అంటున్నారు. ఇక్కడ డిఎస్సి 27కి వెళ్ళి జూలై 4 వరకు ఉంటే డిఎస్సి 27 నుండి ఆగస్టు 4 వరకు ఉంటే మళ్ళీ ఆగస్టు నెల ఆ 7, 8లో గ్రూప్ 2 ఉన్నది. అంటే ఆగస్టు 4ను ఆగస్టు 7కి టైం ఎంత ఉంది మనకి? కేవలం 3 రోజుల టైం ఉంది. ఈ 3 రోజుల టైంలో డిఎస్సి ప్రిపేర్ అయ్యేటోడు ఇటు మొఖాన గ్రూప్ 2 రాయాలంటే వాడు రాసే పరిస్థితి ఏర్పడుతుందా అండి? గ్రూప్ 2లో కనీసం చదవాలంటే ఒక 6 నెలల సమయం కావాలి. వాడు అంతకుముందు చదివిన వాడైనా మళ్ళీ రివిజన్ చేసుకోవాలంటే మళ్ళీ కనీసం 3 నెలల సమయం కావాలి. ఈ 3 నెలల సమయం ఇవ్వకుండా తన ఇష్టానుసారంగా ఎగ్జామ్కి ఎగ్జామ్కు ఒక 1 మంత్ గ్యాప్, 2 మంత్స్ గ్యాప్ లేకుండా పెట్టుకుంటా పోతే మరి నిరుద్యోగులకి నోటిఫికేషన్ ఇచ్చే లాభము? వాడు చదవకుండా ఉద్యోగాలు పొందలేకపోవడం వల్ల పాపం వాడు మళ్ళీ నిరుద్యోగినే ఉండిపోవాలా? వీళ్ళకేమో ఒక బై ఎలక్షన్స్ రావాలంటే ఒక 6 నెలల సమయం ఇస్తారు బై ఎలక్షన్స్ నిర్వహించడానికి. మీకు ఒక ఎలక్షన్ నిర్వహించడానికే 6 నెలలకెళ్ళి సంవత్సరం టైం ఇస్తే మరి ఒక ప్రభుత్వ ఉద్యోగం రాసి 40 సంవత్సరాల సర్వీస్ ఉండేటానికి ఎంత సమయం ఇవ్వాలి చదువుకోవడానికి? మీరే ఆలోచన చేయండి రేవంత్ రెడ్డి గారు. అసలు రేవంత్ రెడ్డి నువ్వు నిజంగా ముఖ్యమంత్రి అయ్యి పరిపాలన చేసే ఒక్క అర్హత కూడా నీకు లేదు. తక్షణమే నువ్వు రాజీనామా చేసి ఇంట్లో పడుకో. ఎందుకు నేను అట్లా అంటున్నా అంటే, గత 3 నెలల కాంచెల్లి నీ రాష్ట్రంలో, నువ్వు పరిపాలించే రాష్ట్రంలో నిరుద్యోగులు రోడ్డెక్కి మా ఉద్యోగాలు ఇవ్వయ్యా, మా ఉద్యోగాలు పెంచు, మాకు ఈ ఉద్యోగాలు సరిపోయి, నువ్వే కదా అశోక్ నగర్కు నీ యొక్క రాహుల్ గాంధీని పట్టుకొచ్చినావు, నీ యొక్క ప్రియాంక గాంధీని పట్టుకొచ్చినావు, రాహుల్ గాంధీ చేత సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి పిచ్చినావు, గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టు పెంచిపిస్తామని చెప్పినావు, జాబ్ క్యాలెండర్ అని చెప్పినావు, అన్ని రకాల తతంగాలాడి నాటకాలాడి అధికారంలోకి వచ్చింది నువ్వే కదా రేవంత్ రెడ్డి. మరి ఈ రోజున నీ నోరేమైంది? ఎందుకు మూగపోయింది? తెలంగాణ నిరుద్యోగుల గోస నీకు కనిపించలేదా? ప్రతిరోజు నీ సెక్రటరీకి, చీఫ్ సెక్రటరీకి ఒక లెటర్ రాసి పంపుతున్నారు, ప్రతిరోజు నీ మంత్రులను కలుస్తున్నారు, ప్రతిరోజు నీ ఎమ్మెల్యేలను కలుస్తున్నారు, వాళ్ళ డిమాండ్లు చెప్తున్నారు. గ్రూప్ 2లో పోస్టు పెంచండి, గ్రూప్ 3లో పోస్టు పెంచండి, గ్రూప్ 1లో 1:100గా తీసుకోండి అని చెప్పేసి. ఏమవుతుంది? నీ కళ్ళు కనిపిస్తలేవా? సోయి తప్పిందా? పిచ్చోనివైనవా? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉండవలసిన లక్షణాలు అవేనా? ఇటు ప్రతిపక్ష బోర్డు మాట్లాడితే తట్టుకో, ఇటు నిరుద్యోగాన్ని రోడ్డెక్కి ధర్నాలు చేసి నిరసన చెప్తే తట్టుకోలేవు. మరి ఎందుకయ్యా నువ్వు ఉండి ముఖ్యమంత్రిగా? ఇకనైనా సోయి తెచ్చుకో, బుద్ధి తెచ్చుకో. నా మిత్రులారా, హలో నిరుద్యోగి ఛలో TGPSC కార్యక్రమాన్ని రేపు శాంతియుతంగా నిర్వహించబోతున్నారు. ఎవ్వరు కూడా మీ ఇళ్లలో ఉండకండి, రీడింగ్ హాల్లో ఉండకండి, లైబ్రరీలో ఉండకండి. ఒక్కరోజు త్యాగం చేయండి. రేపు ఒక్కరోజు త్యాగం చేయండి. రేపు ఒక్కరోజు చాలా అమూల్యమైనది. ఆ ఒక్కరోజే మీ జీవిత భవిష్యత్తును మార్చబోతుంది. ఖచ్చితంగా ప్రభుత్వం దిగిరాబోతుంది. ఖచ్చితంగా ప్రభుత్వం 2000 పోస్టులతో గ్రూప్ 2 సబ్ నోటిఫికేషన్ ఇవ్వబోతుంది. గ్రూప్ 3 కూడా సబ్ నోటిఫికేషన్ ఇవ్వబోతుంది 3000 పోస్టుతో. 1:100లో ఖచ్చితంగా మీ యొక్క ప్రిలిమినరీ రిజల్ట్ రాబోతుంది. అదేవిధంగా మెగా డిఎస్సి 25,000తో రాబోతుంది. మీరు కనుక తలుచుకుంటే ప్రభుత్వాలే కూలిపోతాయి నా మిత్రులారా, ప్రభుత్వాలే కూలిపోతాయి. నిరుద్యోగితో చెలగాలాటలు ఆడిన ఏ ప్రభుత్వం కూడా మనుగడ సాగించలే ఈ యొక్క తెలంగాణలో కానీ, భారతదేశంలో కానీ, భూప్రపంచంలో కానీ. కాబట్టి నిరుద్యోగుల సహనాన్ని చూడకూడదు. నిరుద్యోగులకు చాలా ఆవేశం పెల్లబిలుగుతుంది. రేవంత్ రెడ్డి, నువ్వు ఖచ్చితంగా ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని కన్సిడర్ చేసి నువ్వు ఒక క్యాబినెట్ రివ్యూ కమిటీ పెట్టుకో మేధావులతోని, TGPSC యొక్క చైర్మన్ పిలుచుకో, సభ్యులను పిలుచుకో, ఫైనాన్స్ మినిస్టర్స్ని పిలుచుకో, ఏజీడీ సెక్రటరీలను పిలుచుకో, పిలుచుకొని రివ్యూ ఏర్పాటు చేసుకో. ఇది అంటున్నారు కదా, ఇవాళ ఈనాడు పేపర్లో వచ్చింది, 1:100 అనేది కుదరదు, జీవో 52 అనేది దానికి అడ్డంకిగా ఉన్నది, దాని ప్రకారమే అన్నారు. అరే జీవోలు మనం ఏర్పరచుకున్నామయ్యా, జీవోలు ఆకాశానికి వెళ్ళి ఊడిపడలే. దేవుడు చేసి ఇగో జీవోల ప్రకారం బ్రతకండిరా, జీవోల ప్రకారం మీరు పరిపాలన నిర్వహించుకోండి దేవుడు చెప్పలేదురా. అవి చేసుకునేది మనమే, మనమే శాసనసభలు చట్టసభల ద్వారా ఏర్పరచుకున్నాం మన యొక్క చట్టాలని. ఆ చట్టాల ప్రకారం మన విధి విధానాల ప్రకారం మనం మెదలాలి, నడవాలని. అవి మనకు కాలానుక్రమం ప్రకారము అవి మనకు సరిపోకపోతే వాళ్ళు వాటిని మార్చుకోవచ్చు కదా, మార్చుకోవచ్చు కదా, మార్చుకునే అవకాశం మన దగ్గర ఉంది కదా. 46 జీవో నెంబర్లో కూడా న్యాయం చేయండి రా నాయన. పాపం గ్రామీణ ప్రాంత పిల్లలకు ఆగమైపోతున్నారు జీవో నెంబర్ 46 చేపట్టి అర్బన్ జిల్లాల వారు లాభపడుతున్నారు. ఇవన్నిటిని చూడండి రేవంత్ రెడ్డి గారు, ఖచ్చితంగా హలో నిరుద్యోగి చలో TGPSCని సక్సెస్ చేయండి. సక్సెస్ రేపు చేస్తే ప్రభుత్వం దిగి వస్తుంది. దిగి వచ్చిన తర్వాత మన న్యాయబద్ధమైన డిమాండ్స్ నెరవేర్చబడతాయి. మిత్రులారా, మీరు రేపు కనుక బయటికి రాకపోతే 5 సంవత్సరాలు మళ్ళీ మీరు చీకట్లో మగ్గిపోవాలి. ఖచ్చితంగా కేసీఆర్ ఎట్లా ఒక జనరేషన్ ఆగం చేసి 10 సంవత్సరాలు నిరుద్యోగులుగా ఉండేటట్టు ఎట్లా నోటిఫికేషన్ ఇవ్వకుండా ఆగమాగం చేసిండో, ఈ యొక్క రేవంత్ రెడ్డి కూడా అట్లనే చేయబోతుండు, ఆయన దారిలో నడవబోతుండు. కాబట్టి 5 సంవత్సరాలు ఆగమవుతారా, ఒక్కరోజు బయటకు వచ్చి మీ జీవిత తలరాతనే మార్చుకుంటారా అనేది మీరు నిర్ణయించుకోండి. ఖచ్చితంగా మనం అనుకున్న డిమాండ్స్ సాధించగలుగుతాం. చలో సెక్రటరేట్ రేపు ఖచ్చితంగా రండి. చలో TGPSC ముట్టడి, హలో నిరుద్యోగి చలో TGPSC ముట్టడి శాంతియుతంగా నిర్వహించండి. శాంతియుతంగా నేను ఎందుకంటున్నానంటే భారతదేశానికి స్వాతంత్రాన్ని మహాత్మా గాంధీ గారు శాంతియుతంగానే తీసుకొచ్చినారు. తెలంగాణ రాష్ట్రాన్ని కూడా మనం శాంతియుతంగానే సాధించుకున్నాం. కాబట్టి శాంతియుతంగానే రేపు హలో నిరుద్యోగి చలో TGPSC ముట్టడిని శాంతియుతంగానే నిర్వహించి శాంతియుతంగానే మన యొక్క హక్కులను, మన యొక్క డిమాండ్లను, మన యొక్క ఉద్యోగాలను పొందుదాం, పొంది మనము ఉద్యోగస్తులం అవుదామని ఆకాంక్షిస్తూ మీ CHILUKA PRASHANTH signing off. ఇంతవరకు మన ఛానల్ చూడనట్టయితే చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you so much.